రైతు బంధువులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కర్నూలు వ్యవసాయ మార్కెట్ సంబంధించిన ధరలు అనేది చూస్తున్నాం. తేదీ పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం మొదటిగా చూస్తున్నాం వేరుశనగలు. మినిమం ధర వచ్చేసి మూడు వేల ముప్పై రెండు, మోడల్ ధర ఆరు వేల నూట ఇరవై నాలుగు, మ్యాక్సిమం ధర ఆరు వేల తొంభై. ఉల్లిగడ్డలు వచ్చేసి నాలుగు వందల తొమ్మిది మినిమం ధర, ఒక వెయ్యి నూట యాభై ఐదు మోడల్ ధర, అదేవిధంగా పదిహేను వందల ఇరవై ఒకటి మ్యాక్సిమం ధర అయితే ఉంది. ఇక్కడ వాము వచ్చేసి ఐదు వందల ఇరవై ఏడు మినిమం ధర, పద్దెనిమిది వేల మూడు వందలు మీడియం ధర, మ్యాక్సిమం ధర ఇరవై ఆరు వేల ఐదు వందల అరవై ఆరు. ఇక్కడ ఎర్రటి కందులు చూసుకుంటే ఒక వెయ్యి నూట ఆరు అయితే ఉంది. తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఆరు మీడియం ధర, పదివేల రెండు వందల ఇరవై ఒకటి మ్యాక్సిమం ధర అయితే ఉంది. ఎండిన మిరపకాయలు చూస్తే ఐదు వేల తొంభై తొమ్మిది మినిమం ధర, పదహారు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది మోడల్ ధర, అదేవిధంగా గరిష్ట ధర పదిహేడు వేల ఆరు వందలు. ఇక్కడ కొర్రలు చూసుకుంటే నాలుగు వేల ఎనిమిది వందల తొమ్మిది మినిమం ధర, మ్యాక్సిమం ధర వచ్చేసి ఐదు వేల మూడు వందల అరవై ఆరు, మీడియం ధర ఐదు వేల మూడు వందల పదకొండు. ఇక్కడ శనగలు చూసుకుంటే రెండు వేల పది కనిష్ట ధర, ఆరు వేల రెండు వందల ముప్పై తొమ్మిది మ్యాక్సిమం ధర, ఆరు వేల రెండు వందల యాభై ఒకటి మ్యా మ్యాక్సిమం ధర అయితే ఉంది. ఇక్కడ మనం వాము కనిష్ట ధర మరియు మోడల్ ధర వచ్చేసి రెండు వేల ఐదు వందల యాభై, మ్యాక్సిమం ధర వచ్చేసి పన్నెండు వేల ఇరవై ఏడు. తాలు వెరైటీ మిరప చూసుకుంటే ఎనిమిది వందలు కనిష్ట ధర, ఏడు వేల నూట పంతొమ్మిది మోడల్ ధర, పన్నెండు వేల నూట ఎనభై తొమ్మిది రూపాయలు మ్యాక్సిమం ధర అయితే ఉంది. ఇక్కడ మనం బ్లాక్ గ్రామ్ చూస్తున్నాం, మూడు వేల అరవై తొమ్మిది రూపాయలు కనిష్ట ధర, తొమ్మిది వేల రెండు వందల పదకొండు మోడల్ ధర, తొమ్మిది వేల ఏడు వందల తొమ్మిది మ్యాక్సిమం ధర అయితే ఉంది. ఆముదాలు వచ్చేసి ఐదు వేల నూట యాభై మినిమం ధర, మోడల్ ధర ఐదు వేల నాలుగు వందల పంతొమ్మిది, మ్యాక్సిమం ధర కూడా ఐదు వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు అయితే ఉంది. మొక్కజొన్నలు వచ్చేసి పదిహేడు వేల మొక్కజొన్నలు ఇక్కడ మినిమం ధర చూసుకుంటే పదిహేడు వందల యాభై తొమ్మిది రూపాయలు అయితే మినిమం మరియు మోడల్ ధర అయితే ఉంది. మ్యాక్సిమం ధర రెండు వేల నూట యాభై తొమ్మిది రూపాయలు. పొద్దుతిరుగుడు వచ్చేసి మూడు వేల తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. తేజ వెరైటీ మిరపకాయ చూసుకుంటే పదమూడు వేల ఐదు వందల పదమూడు రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. మొత్తానికి ఇది కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ లింక్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.